మిలిటరీ ఆఫీసర్స్ అందరూ సరదాగా ఏర్పాటు చేసిన పార్టీకి అమర్ బాగిని తీసుకొని వెళ్తాడు. ఇక అమర్ బాగీలు పార్టీకి బయలుదేరగానే మనోహరి నాగా అనే రౌడీకి కాల్ చేస్తుంది. నీతో పని పడింది, ఒక ఇద్దరు పార్టీకి వెళ్ళారు, అందులో ఒకరు బ్రతకకూడదు అని ప్లాన్ వేసి బాగిని చంపమని మనోహరి ఆర్డర్ వేస్తుంది. అలాగే అని వాళ్ళు అక్కడ నుండి పార్టీ జరిగే ప్లేస్కి బయలుదేరుతాడు. మరోవైపు అమర్ సుపీరియర్స్ అందరూ అమర్ని బాగీని చక్కగా విష్ చేస్తూ ఉంటారు. సుపీరియర్ భార్య ఒకరు అమర్తో మాట్లాడుతూ ఉండగా తనకి ఊపిరాడదు. ఒక్కసారిగా బాగీకి మాట పైకి పగలదు, దాహంగా అనిపిస్తుంది. గొంతులో ఏదో అడ్డం తగిలినట్టు ఊపిరాడకపోవడంతో అక్కడున్న వైన్ గ్లాస్ని తీసుకొని తాగేస్తూ ఉంటుంది బాగి. అది చూసి అమర్ ఒక్కసారిగా బాగి దగ్గరికి వచ్చి బాగి చేతిలో ఉన్న వైన్ గ్లాస్ని లాక్కుంటాడు. కానీ అప్పటికే వైన్ తాగడంతో బాగి మత్తులోకి వెళ్ళిపోతుంది. ఇక మత్తులో ఉన్న బాగి ఆ పార్టీకి పాటకి చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. చక్కటి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది బాగి. మత్తులో ఉన్న బాగి డ్యాన్స్ చేస్తుండగా అమర్ అడ్డుకోవడానికి ట్రై చేస్తూ ఉండగా ఆగకుండా బాగి అమర్తో డ్యాన్స్ చేపిస్తూ తను కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అందరూ బాగిని విచిత్రంగా చూస్తూ ఉంటారు. అప్పుడే బాగిని చంపడానికి అక్కడికి రౌడీలు వస్తారు. ఇక బాగికి ఏదైనా ప్రమాదమా? మత్తులో ఉన్న బాగి అమర్ ఒక్కటవనున్నారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.